హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి మరి తేజని అడగలేదా నాతో సినిమా చేయండి సార్ మీరు అని నువ్వు ఎవరు నేను అసలు నేను నేను బేసిక్ ఎప్పుడు ఈ ఫార్మాలిటీ ఎప్పుడు ఫా ఫా ఫాలో కాలేదు సార్ నార్మల్గా మనంతలు మనం వెళ్ళి ఇట్లా అడగలేదు సార్ ఒక సినిమా చేద్దామని ఆ ఫార్మాలిటీ ఎప్పుడు ఫాలో కాలేదు తప్పేముంది దాంట్లోని ఇప్పుడు ఆయన మంచి డైరెక్టర్ బ్రహ్మాండదు సార్ నాకు చాలా ఇష్టం గారు గారు అందరు ఇష్టం కానీ కొన్నిసార్లు మనం ఇంటి నుండి వెళ్ళక ముందే ఇంటికి వచ్చి లాక్ చేసేస్తారు ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మధ్యలో దాకా క్యాలెండర్ మిడ్ దాకా క్యాలెండర్ అంటే ఆపుకొని ఆపుకొని నిన్న వస్తుంది నరేషన్లు కూడా ఎగ్జైట్ ఏమో అని ఎక్కువ అని కూడా భయపడి భయపడుతున్నావు ఎగ్జైట్ అయితే కన్ఫ్యూజన్ లో పడుతున్నాం చేస్తున్నది మన చేతులు కినిస్ చేయాలి ఫస్ట్ చాలా మంచి పాలసీ అది ఎందుకంటే ఒకసారి సబ్జెక్ట్ లాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త అవి ఇంకా ఎక్సైటింగ్ ఉన్నాయి అనుకో అప్పుడు సో బట్ ఒకటైతే నువ్వు చెప్పిన మాట నాకు అర్థమైన విషయం ఏంటంటే నువ్వు యూఆర్ ప్రొఫెషనల్లీ వెరీ స్ట్రాంగ్లీ లాక్డ్ అనమాట అసలు ప్రొఫెషనల్ గా బిజినెస్ పరంగా నువ్వు చాలా మంచి స్ట్రాంగ్ పొజిషన్ లో ఉన్నావు అని చెప్పి ట్రాన్స్పరెంట్ గా లాస్ట్ దాకా అందరం నేను చెప్పినట్టు ఇట్ షుడ్ బి హ్యాపీ ఎగ్జిట్ ఫర్ వన్ టీమ్ అందరికి ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ అందరం కలిసి అంటే కాదు నేను ఇప్పుడు నువ్వు అన్నది నేను నా అన్నమాట నువ్వు సరిగ్గా రిసీవ్ చేసుకోలే నువ్వు నువ్వు చెప్పింది ఎలా ఉందంటే నువ్వు కథలు కూడా వింట్లా ఇప్పుడు నువ్వు నీకు ఒక తేజ గారు నీకు కృష్ణవంశి గారు నీకు నచ్చిన డైరెక్టర్ల దగ్గరికి వెళ్ళి యంగ్ యంగ్ డైరెక్టర్స్ చేస్తారు ఆ పని ఇంత చేస్తే బాగుండని ఒక డ్రీమ్ ఉంటుంది ఇలా ఫోన్ చేయడం సార్ నాకు సినిమా చేయండి సార్ నాతో పవన్ కళ్యాణ్ గారి లాంటి హీరోవే రత్నం గారిని అడిగారంట ఏం రత్నం గారిని నాతో సినిమా దిగిండని ఆయనకున్న బ్యాక్గ్రౌండ్కి ఆయనకున్న దీనికి రైట్ సో మనకి ప్రెసిడెంట్స్ ఉన్నాయి ఇండస్ట్రీలో బట్ నువ్వు అలా కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నావు ఈ రోజున ఎందుకంటే సబ్జెక్టులు లాక్ అయిపోయి నీ చుట్టూరా ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు కథలు నేను మేడం నుంచి కిందకి దిగనివ్వట్లా కదా సో ఆర్ ఇన్ వెరీ సక్సెస్ఫుల్ పొజిషన్ టుడే ప్రొఫెషనల్గా కదా ఇప్పుడు మరి ఇక్కడ ప్రొఫెషనల్గా సక్సెస్ఫుల్గా ఉన్నప్పుడు ఇంకో చాలా ఇంపార్టెంట్ కాంపనెంట్ ఇంపార్టెంట్ ఉన్నది ఈ ప్రొఫెషనల్ కెరీర్లో నువ్వు సినిమా సినిమాకి నా ఇంట్రడక్షన్లో చెప్పినట్టుగా సినిమా సినిమాకి పెరుగుతున్నావు నిన్ను నువ్వు పెంచుకుంటున్నావు దానికి తగ్గ మెజర్మెంట్స్ అన్ని ఫాలో అవుతున్నావు స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నావు రెమ్యునేషన్ పార్ట్లో నువ్వు ప్రొడ్యూసర్ల దగ్గర డిమాండ్ చేయడమా లేకపోతే వాళ్ళు ఇచ్చిందే తీసుకోవడమా నాకు తెలిసి డిమాండ్ ఇచ్చింది తీసుకోవడం ఈ రెండు మాటలు వ్యాలిడ్ గా సార్ ఎందుకంటే ఇచ్చింది తీసుకునే పరిస్థితిలో లేవు నేను లేను డిమాండ్ చేయాల్సిన అవసరం నాకు లేదు ఎందుకంటే డిమాండ్ అంటే ఏం సార్ నువ్వు ఇస్తేనే చేస్తాయి అదేం లేదు ఫస్ట్ సినిమా చేద్దాం నెక్స్ట్ ఏకత చేద్దాం నెక్స్ట్ చేస్తున్నాము ఎప్పుడు చేస్తున్నాం ఇవన్నీ డిస్కషన్లు అయిపోతాయి చేసేసుకొని షేక్ హ్యాండ్లు ఇచ్చుకున్న తర్వాత రెమ్యునరేషన్లు మాట్లాడుకున్నాం అన్ని సినిమాలు ఓకే రెమ్యునరేషన్ కారణంగా ప్రాజెక్ట్ గోదావరి సగం షూటింగ్ అయినాక మాట్లాడుకున్నాం నేను వంశం రెమ్యునరేషన్ వారు సో నువ్వు ఇబ్బంది పెట్టావు నిర్మాతల్ని నేను ఇబ్బంది పెట్టలేదు వాళ్ళు ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టలేదు బట్ ఇట్ వాస్ ఆల్వేస్ రెస్పెక్ట్ఫుల్ అంటే మర్యాదగా వాళ్ళే నీకు ఆఫర్ చేస్తూ ఆఫర్ చేసి ఏముంది అది మాట్లాడుకొని ఇచ్చినాయి కానీ ఎప్పుడు వి నెవర్ హ్యాడ్ అ లాంగ్ ఆర్గ్యుమెంట్ ఆన్ ఇట్ నేను చెప్పినట్టు గ్యాంగ్ సగం సూటింగ్ అయినగా మాట్లాడుకున్నాం మిమల్ చాలా టూ మచ్ ఇది కదా టూ మచ్ ఎందుకంటే నార్మల్ గా ముందు డబ్బు దశకం కా కాగితాలు పత్రాలు ఇవన్నీ మాట్లాడుకుని కదా అప్పుడు ప్రాజెక్ట్ లోకి అడుగు పెడతారు అండ్ అగ్రిమెంట్ సైన్ చేసినప్పుడు చాలా తక్కువ అని సినిమాల్లో అవునా చాలా తక్కువ ఊరికే నోటి మాటే మాట్లాడుకున్నది నేను ప్రొడ్యూసర్ దగ్గర మాట్లాడుకుందాం ఓకే నేను మ్యాధి గారితో చేయలేదు నాని అన్నతో చేయలేదు మాక్సిమం అగ్రిమెంట్స్ సభతో లేకుండా బట్ ఆర్ ఆర్ యూ హ్యాపీ రెమెండ్రేషన్స్ దట్ కమింగ్ టు యూ లేదు ఇంకా సరేలే మనం ఇంకా సార్ ఆశ కద్దు ఉండదు సార్ ఇప్పుడు హ్యాపీ అను అంటే నేను నేనైతే చాలా హ్యాపీ సార్ కానీ కంపారిజన్ అనేది ఉంటే దాని తృప్తి ఎప్పుడు ఉండదు ఇంకా తృప్తి ఎప్పుడు ఉండదు అదే ఆశక అంతే ఉంది కానీ బట్ మా ఇది చాలా అయిపోతూ మీరు ఫిలాసాఫికల్ గా మాట్లాడి తప్పించు టా లేకపోతే జనరల్ గా మాట్లాడి సార్ ఫస్ట్ యాభై కోట్ల తర్వాత ప్రతి ఒక్కటి లైఫ్ స్టైల్ ఒకటే ఉంటుంది సార్ మొదటి యాభై కోట్లు మొదటి యాభై కోట్ల తర్వాత ప్రతి ఒక్కడు యాభై కోట్లున్నాడు ఐదు వేల కోట్లు ఉన్నాడు సేమ్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయవచ్చు ఇప్పుడు మా అంటే ఏం బంగారు పల్లెన్లో తినాలి నార్మల్ పల్లెల్లో తినేది పండు మాత్రం సేమ్ ఉంటది ఇప్పుడు నా దగ్గర ఎక్కువ ఉంది అంటే నీకు ఎక్కువ ఇచ్చి ఎక్కువ కొనుక్కోవాలి కానీ పండు అయితే నీకు నాకు ఇద్దరికి అవైలబుల్ ఉంది నాకు యాభై కోట్లు ఉంది నీకు ఐదు వేల కోట్లు ఉంది ఇద్దరి కోసం అవకాడోని అమ్మురు బయట ఇద్దరి కోసం బ్రాక్లీ అమ్ముతారు ఇద్దరి కోసం కింగ్ఫిష్ అమ్ముతారు సాల్మన్ అమ్ముతారు సో వి బోత్ కెన్ లీడ్ సేమ్ లైఫ్ వి బోత్ కెన్ గో టు లండన్ లండన్ లో ఇక అసలు ఎంటర్ క్లబ్ మెంబర్షిప్ లో నువ్వు పోతుండొచ్చు దాని పక్కనే సేమ్ అమేజింగ్ ఫుడ్ సేమ్ అమేజింగ్ క్లబ్ సేమ్ అమేజింగ్ లైఫ్ లైఫ్ ఉన్న మనుషులు ఉన్న క్లబ్కి నేను కూడా వెళ్తా సేమ్ లండన్ వెళ్తాను లండన్ లో అంతే సో మీరు అడిగిన దానికి నేను హైపోతెటికెల్ కాదు నేను నాకు నాకు డైరెక్ట్స్ఫాక్షన్ ఎప్పుడు లేదు ఓకే నేను మా ఫాదర్ మదరు మా సిస్టర్ తెలుసున్న షిఫ్ట్ అయిపోయారు నా కోసం రోజు అప్ అండ్ డౌన్ తిరుగుతున్నా అని చెప్పి ఆడిషన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము మేము వింటున్న ఇల్లు కాకుండా ఐ మేడ్ మై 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 అంటే నా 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 సెల్ఫ్ నేను చాలా చేసుకున్నాను నేను ఇక్కడ చాలా పేరు సంపాదించుకున్నా చాలా రెస్పెక్ట్ ఉంది ఈ ఏరియాలో మా డాడీకి దిల్చినార్లో పలుకుబడి ఉంటే నాకు ఇప్పుడు నా మా డాడీకి అక్కడ కరెక్ట్ రాజు అంటే గుర్తుపడతారు దిల్చినార్ మార్కెట్ సో ఆయన ఎట్లా సంపాదించుకుంటే నేను అట్లా పల్పడి ఇక్కడికి నేను నా జీరో లెక్క వచ్చి నేను ఇక్కడ పలుబోడి చంపదు పేరు గెచ్బౌలిలో నువ్వు గచ్చిబౌలి కింగ్ నువ్వు కింగ్ అని ఎందుకన్నా తెలుసా నౌ టుడే విశ్వక్ సేన్ వెళ్తుంటే గ్లాస్ లో చూసి కూడా పోల్చగలరు నేను విశ్వక్సేన్ వెళ్తున్నాడు అని దెర్ విల్ బి మర్మర్ ఇన్ ఏ ట్రాఫిక్ రోడ్ పక్కన కార్లో వెళ్తున్నాడు కూడా ఒకసారి మాట్లాడుకుంటారు విశ్వక్సేన్ వెళ్తున్నాడు దట్స్ వాట్ హెచ్ హెచ్బాబు కింగ్ అంటే అది తిల్సు నగర్లో ఒక అనామక కుర్రాడు నాకు అవకాశాలు ఇవ్వట్లేదని నాకు వచ్చి నువ్వు పోతున్నాయని ఇంటి దగ్గర తలమొత్తుకున్నాడు ఈ రోజున ఇలా మాట్లాడుతున్నాడంటే వాట్ ఎ జర్నీ వాట్ ఎ గ్రేట్ జర్నీ ఇట్ ఈస్ ఇది అది కూడా షార్ట్ స్పాన్లో జరిగింది వెరీ షార్ట్ స్పాన్లో జరిగింది దీనికి మీ ఫ్యామిలీ బాగా నీకు హెల్ప్ చేశారా మదరు ఫాదరు సిస్టరు అంటే ఇప్పుడే చెప్పావు కదా నువ్వు అక్కడి నుంచి వచ్చేసారండి అన్ని మరింత అన్నీ ఉన్నాయి అక్కడ అక్కడ లిటర్ డాడీ పేరు చెప్తే దగ్గర వచ్చి ఇల్లు చూపించవు డాడీ కరాట గ్రాండ్ మాస్టర్ ఉంది మీ నాన్నగారు నాకు బాగా మంచి ఫ్రెండ్ అయినా సో అంతా ఉండి అప్ అండ్ డౌన్ రోజు అన్ని రోజులు మంచివి కాదు రోజు పోతున్నావు నువ్వు అంత దూరం దారిలో ఉన్నా అవుతాయని చెప్పి వాళ్ళే వచ్చేస్తారు కానీ ఇప్పుడు అసలు సడన్ గా అంటే నీకు జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే నీకు చాలా ఇష్టం అని ముందే చెప్పావు అలా కావాలని ఒక ఐడియల్ షిప్ ఉంటుంది కదా బట్ నువ్వే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అంటే జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ అని నిన్ను అందరూ ఆ విషయంలో సార్ నేను సార్ ఎందుకంటే అన్న నాకు ఇష్టం అన్నకి కూడా నేను నాలగుంటు ఇష్టం అలా కాదు నువ్వు ఎంతలా దాన్ని చాలా మర్త పెట్టేసి చెప్దామని ట్రై నేను నాకు అనిపిస్తుంది చెప్తున్నా నాకు విశ్వక్ పేరు ఉంచుకోవడమే ఇష్టం అంతేనా అన్నకి నేను నాకు ఇష్టం జూనియర్ ఎన్టీఆర్ లాగా జూనియర్ ఎన్టీఆర్ మౌల్డ్ జూనియర్ ఎన్టీఆర్ ఫుడ్ స్టెప్స్ అని ఇలా ఇది ఎలా వచ్చింది మరి సార్ కొంచెం కొన్ని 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 సార్లు కొన్ని కొన్ని రిజంబ్లెన్సెస్ ఉంటాయి సో కొంచెం కాంప్లెక్షన్ ఎక్కువ అంతా చాలా టైం అయిపోయింది పాగల్ ఇప్పటివరకు వింటున్నా ఉన్నాది అవును అవును బట్ దా నువ్వు మారుతున్నావు నీ సినిమాలు మారుతున్నాయి నీ క్యారెక్టర్లు మారుతున్నాయి నీ సక్సెస్ మారుతున్నాయి నీ రెమ్యునరేషన్స్ మారుతున్నాయి నీ లొకేషన్స్ మారుతున్నాయి అన్నీ మారే కానీ అది మాత్రం నీ వెంట అలాగ నడుస్తూనే ఉంది నిన్ను ముందుకు అలా నడిపిస్తూనే ఉంది దానివల్ల నువ్వు మైనస్ గా భావిస్తున్నావా మైనస్ గా డెఫినెట్లీ మైనస్ గా బావిట్లేదు మైనస్ ఎప్పుడు కాలేదు అండ్ ప్లస్ అయిందా యాక్టింగ్ అట్లా రిజెంబ్లెన్స్ ఇప్పుడు యాక్టింగ్ చూసుకుంటే ఇప్పుడు నా పర్ఫార్మెన్స్ ఎప్పుడు నేనేం చేస్తానో నాకే తెలీదు యాక్షన్ చెప్పే వరకు సో మైనస్ ఎప్పుడు కాలేదు బట్ నేను డైరెక్ట్ మళ్ళీ మళ్ళీ అది చెప్తున్నా ఆ ఐడెంటిటీ అనేది మాత్రం మన మనకు ఉంటే అది ఎప్పుడైనా చాలా ఇంపార్టెంట్ అదే ఉంది నాయసీఆర్లా చేస్తున్నాడని సోహన్ బాబు గారు అని వారు ఏవో ఉంటాయి బట్ స్టిల్ సోహన్ బాబు గారు సోహన్ బాబు గారు అండ్ డన్ నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ ఉండే ఫాలోయింగ్ ఉండేది అది వేరే విషయం బట్ హీరోలు ఇండస్ట్రీ మాస్ పబ్లిక్ సినిమా ప్రేక్షకులు జనం ఇవన్నిట్లో కొన్ని మ్యాచింగ్స్ కొంతమందికి వచ్చేస్తాయి అది నువ్వైతే ప్లస్గా నువ్వు భావించట్లేదు మైనస్గా నువ్వు భావించట్లేదు నువ్వు ప్లస్ అయింది తప్పని డెఫినెట్లీ కాంప్లిమెంట్ సార్ అది ఎనర్జీ అనిపించచ్చు అదేలే జూనియర్ ఎన్టీఆర్ లాగా ఉన్నాడు జూనియర్ ఎన్టీఆర్ లా చేసిన ఎన్టీఆర్ ఆశ్రమ ఆశామాషి హీరో హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి